పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నేను మాట్లాడేందుకు నేను ఏమైనా అనొచ్చురా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అందుకని లిమిట్ దాటి అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవాడిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్. ఇలా మాట్లాడేందుకే కదా అప్పుడు శ్రీశ్రీని కొట్టారు, తులసమ్మికి శ్రీశ్రీని కొట్టారని. ఎందుకు? Because of నాలాగా అడిగాడని. ఏమైపోయాడు శ్రీశ్రీ? ఎవరు పట్టించుకున్నారు? నేను పట్టించుకుంటున్నాను సార్, నేను పట్టించుకుంటా, నేను ఒంటరి పోరాటం చేస్తా. అందుకనే మీ మీడియా ద్వారా నేను 35 ఏళ్ళ నుంచి మీ మీడియాని ఫేస్ చేస్తున్నా. ఏ రోజు అగ్నిగా ఆక్వర్డ్గా అసహ్యంగా మాట్లాడాల. ఇది అసహ్యం కాదు సార్, ఇది బాధ. శ్రీశ్రీ రాశారు బుక్కులో, దొంగ లంచ కొడుకులు అసలే మసలే ఈ లోకంలో అని. అంటే శ్రీశ్రీకి వాడు త్వరగా బుద్ధులు రాశాడా? ఆ డెప్త్ని ఆ వర్డే ఫిల్అప్ చేస్తుంది. అందుకని నా డెప్త్ని ఈ వర్డ్సే ఫిల్అప్ చేస్తాయి. You should not mistake me. ఆ డెప్త్ సార్ ఇది. శ్రీశ్రీ గారు ఎలా బాధపడుతూ రాశాడో, దొంగ లంచ కొడుకు అసలే అసలే, ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్, సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని పెట్టుకుని నా టీం చేద్దాం ఉన్నావురా? నెవర్. నువ్వు రేపే నీ సారితో చెప్పించినా సరే నా డెడ్ బాడీ వాళ్ళు చూస్తుంటా నా కొడక, నువ్వు తిట్టానికి. I'm challenging you. It is long duel.
తల్లిదండ్రులు నేర్పలేని సంస్కారాన్ని నేను నేర్పగలనా? మనం నేర్పలేము. వీళ్ళకి ఎవరు నేర్పిస్తారంటే ఎక్కువ మాట్లాడితే ఇట్లా ఇంకా సరిగ్గా నూనూగు మీసాలు రాని 16-17 ఏళ్ల కుర్రాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు నేర్పిస్తారు సంస్కారం వీళ్ళకి.
ఈ వైసీపీ వ్యక్తులకి డబ్బు, అధికారం, అహంకారం, మదం, మాత్సర్యం బాగా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళకి అన్నీ పుష్కలంగా ఉన్నాయి. వాళ్ళకి లేనిదల్లా ఒక భయం, భయం లేదు వాళ్ళకి. భయం మీకు నేర్పిస్తానమ్మా, మీకు భయం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాను మీకు. అలాగే అనాల్సినవన్నీ అనేసి కులాల చాటున దాక్కుంటే లాక్కొచ్చి కొడతాం, బయటికి లాగి కొడతాం. కుదరకపోతే భారతీయ శిక్షా స్మృతి ప్రకారం మీకు శిక్ష, చట్టపరంగా శిక్షలు పడతాయి. ఆ బాధ్యత మేము తీసుకున్నాం, జనసేన తీసుకుంటున్న బాధ్యత.
కాదండి, నేను వస్తానని చెప్తుంటే ఇంకా మీరు వస్తాను. టాబ్లెట్ తీసుకొని అన్నం కావాలంటే అన్నం తిని నేను అన్నం చేస్తున్నాను.
ప్లీజ్ రండి, మీకు చెప్తాను.
నేను మాట్లాడుతున్నాను, నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీ లోపల కేసు ఉంది, లోపల కేసు రండి, రాకల కేసు రండి.
మా సార్
మేము ఎవరు అనుకున్నారు, రాకల కేసు రండి.
అంతే కదండి.
ఎట్లా చెప్పండి
మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ నోటీస్ దగ్గరికి వస్తా. అంతే
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి.
మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని.
అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము, వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్, ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
మీరు రండి, రండి ప్లీజ్, ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోపం చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికా సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్ అదే నూకుతానంటారు, అదే కదా మాకు భయము, అందుకే ఉన్నాము.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది మొత్తం టాబ్లెట్ ఇచ్చా.
ఇస్తా, మీరు ముందు.
ఇన్స్పెక్టర్ బట్టలు వేసుకోండి.
ఉండే ఉండే టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం.
పర్లేదు, ఏం కాదా, ఏం కాదు
ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా.
ఆయనకి ట్యాబ్లెట్స్ అయ్యో కూడా తెలియదండి, నేనే ఇస్తాను అన్నీ నేనే ఇస్తాను.
మేము చూస్తాం.
నేను మా ఇస్తే ఒకసారి ఇచ్చేయండి.
అది ఆడ పెట్టేసి.